Good evening friends. నేనైతే సాయంత్రం ఎప్పటిలాగా ఊరు బయటకు వచ్చాను. మధ్యాహ్నం 2 గంటల దాకా పని చేసుకున్నాను షాపు దగ్గర. ఇంటికి పోయాను, భోజనం చేసి కాసేపు నిద్రపోయాను. 6 గంటలకి బయటకు వచ్చాను. ఇప్పుడైతే సమయం 6:15 అవుతున్నట్టుంది సమయం 6:15. సాయంత్రం ఊరు బయటకు వస్తే చూడండి ఎంత చల్లగా ప్రశాంతంగా ఉందో వాతావరణం. మనం అనుకుంటాం కానీ ఎంత సంపాదించినా కానీ అప్పుడప్పుడు ఇలా సాయంత్రం పూట ప్రతిరోజు డైలీ ఇలా సాయంత్రం పూట బయటకు వచ్చి ఒక గంట సేపు ప్రకృతిలో కానీ గడపగలిగినట్లయితే మనసుకు ఎంతో ఉల్లాసంగా ఆనందంగా అనిపిస్తుంది. నాకైతే ఎక్కడికి వెళ్ళినా సరే నేను మా ఊరికి రాగానే బయటకు వస్తాను, ముందు వచ్చి ఇక్కడ కూర్చుంటా. చూడండి ఈ పొలాలు, అదిగో ఆ బండి అక్కడ దూరంగా పెట్టాను, ఈ సేలు ఎన్ని చూడండి. కాకపోతే నా చిన్నతనం నుంచి చూస్తున్నాను, ఈ సమాజంలో మనం బతకగలమా అని అనుకుంటున్నాను. అప్పట్లో మామూలుగా పొలం ఇక్కడ ఎకరా 5,000 ఎంత ఉంది, ఓయమ్మ అంత రేట్ అనేవాళ్ళు పెద్దోళ్ళు. ఇప్పుడు ఎకరా వచ్చేసి రోడ్డు ఫేసు దాదాపు కోటి రూపాయలు ఎంత ఉంది, 2 కోట్లు ఎంత ఉన్నట్టుంది, 2 కోట్లు ఎంత ఉంది. లోపలికి వచ్చేసరికి 50 లక్షలు ఉంటుంది. అయితే ఇవన్నీ ఇల్లు కట్టేదానా కడతారా అంటే ఎప్పుడు కడతారో తెలియదు, మొత్తానికి ఎప్పుడో కడతారు. 30 సంవత్సరాల క్రితం పెట్టిన వెంచర్లలో ఇప్పుడు కట్టారు ఇల్లు. కానీ మనం భయపడతా ఉంటాం, కానీ జీవితం ఎప్పటికప్పుడు అలాగే సాగిపోతుంటుందండి. భయపడి ఆందోళన పడి మన వల్ల కాని పనుల కోసం మనం ఆరాటపడి అసూయపడి ఆవేదన పడి చెందే కాడికన్నా సరే ఇప్పుడు ఎవరు వెంచర్ పెట్టినా ఎవరు ప్లాట్ వేసినా ఇటు సిమెంట్ బల్ల వేశారు, ఇక్కడ ఇల్లు కట్టేదాకా మనల్ని కూర్చొని ఇస్తారు కదా. అందరికీ అందే ఆకాశం అది నీకే అందకపోతుందా, అందరూ నడిచే నేలది నిన్ను నడవద్దంటుందా, అందరు చల్లగా వీసే పైరు గాలి అది నిన్ను తాక్కుండా వెళ్తుందని సినిమాలో పాట ఉంది. అలాగే ఈ ప్రకృతిలో ప్రశాంతంగా జీవించగలిగినోడు గొప్పవాడు. ఎంతలా పెద్ద కోటీశ్వరుడికైనా కానీ ఇక్కడ టైం 100 సంవత్సరాలేనండి. సామాన్యుడి కానించి పేదవాడి కానించి దేశ పరిపాలించే నాయకులు కూడా 100 సంవత్సరాల టైం. అంతకు మించి అయితే ఇక్కడ ఎక్కువ టైం అయితే లేదు. కానీ మనం ఏమనుకుంటామంటే ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది అంటాం. మనం ఈ చల్లగాలిని, ఈ ప్రశాంతతని ఆస్వాదించలేం. ఈ ప్రకృతిలో వచ్చి కాసేపు కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుందంటే, ఒంటరిగా కూర్చోవాలి, వాళ్ళతో వీళ్ళతో రాకూడదండి. చాలా హాయిగా ఉంటుంది. నేనైతే నాకు ఎన్ని టెన్షన్స్ ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా సరే నేను ఎక్కువ ఆందోళన చేయకుండా ఇన్ని సంవత్సరాలు నా జీవనం నడిచిందంటే ఈ ప్రకృతే. ఈ ప్రకృతిలోకి వస్తాను, అది ఆకాశం సాయి చూస్తాను, ఆ చెట్లు సాయి చూస్తాను. చూడండి గాలికి అసలు ఈ చిల్ల చెట్లు ఎంత బాగా కదిలాడుతున్నాయో. అక్కడ యాప చెట్టు కానీ, ఆ దూరంగా యాప చెట్టు కానీ, ఇలా ప్రశాంతంగా ఉంటుంది జీవితం. పోతా ఏం తీసుకుపోము, వస్తూ ఏం తీసుకురాము. కానీ అట్టని సంపాదించకుండా ఉంటా అంటే సంపాదించాలి. మనిషికి ఆశ, కోరిక, తపన కానీ లేకపోతే ఇప్పుడు ఇవన్నీ కనిపెట్టేవాళ్ళు కదా. ఇప్పుడు మనం మాట్లాడే ఫోన్ కానీ, ఈ మైక్ కానీ, ఈ టెక్నాలజీ, ఆ నెట్వర్క్ కానీ, ఇవన్నీ ఇవన్నీ మన వల్ల ఏది కాదు. ఆశ ఉండాలి. కానీ సాధించగలిగే వాళ్ళకి అవకాశం ఉన్నోళ్ళకి ఆశ పెడితే పర్లేదు. ఎంత పోరాటం చేసినా మనకి అవకాశం రానప్పుడు ఇక మనం ఏం చేస్తాం? ప్రయత్నం చేస్తాం. ఇంకా ఆలోచన చేసి, ఆలోచన చేసి టెన్షన్ పడే కాడికన్నా ఇట్లా ప్రశాంతంగా వచ్చి కూర్చొని విశ్వాన్ని, ప్రకృతిని, భగవంతుడు మనకిచ్చిన అవకాశాన్ని, ఆ వనరుల్ని ఉపయోగించుకోవాలి. కోట్లు సంపాదించుకున్నా కూడా ఇంత ప్రశాంతంగా కూర్చోలేరు. ఎందుకు కూర్చోలేరంటే వాళ్ళకి ఎంతోమంది శత్రువులు ఉంటారు. అందువల్ల వాళ్ళకి సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనకు అలాంటిది లేదు. మనలాంటి సామాన్యుడికి ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే దేవుడు, ఇప్పుడు మనం ప్రశాంతంగా ఇక్కడ కూర్చోవచ్చు, ఇంకోసారి కూర్చోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు. ఎందుకంటే మనమేం సంపాదించలేదు కాబట్టి మన మీద ఎవరికి పగలు ప్రతీకారాలు పెద్దగా ఉండవు. జనరల్గా మనం పిల్లల్ని ఇచ్చి కాడ, వాళ్ళ కాడ, వీళ్ళ కాడ బంధువులతో తప్పనించి పెద్ద గొడవలు మనకి అంత భయంకరమైన గొడవలు మనకు ఉండవు. అందుకనే వాళ్ళు సామాన్యుడి జీవితాన్ని వాళ్ళు కోరుకుంటారు ధనవంతులు. కానీ వాళ్ళకి ఇలా సామాన్యంగా మనలాగా ఇలా ప్రశాంతంగా కూర్చోవడానికి అవకాశం దొరకదు. ఈ స్వేచ్ఛ, ఈ ఈ అనుభవిస్తున్న మనకు అవకాశం కల్పించిన విశ్వానికి కృతజ్ఞతలు. చూడండి, సాయంత్రం పూట పైన విమానం పోతుంది, కనపడుతుందా మీకు? రోజు ఇటు పోద్ది, అది చాలా ఎత్తులో పోతుంది, కనపడలేదా? నేను ఈ టైం కూర్చుంటే రోజు పోయిద్ది అది. అది అంత దూరం లాగలేదు ఇది. రోజు అటు ఫ్లైట్ పోతూ ఉంటుంది. ఈ రోడ్డుకి ఇప్పుడు రైల్వే స్టేషన్ పట్టడం వల్ల ఇంతకుముందు ఈ రూట్కి పెద్దగా ఎవరు వచ్చేవాళ్ళు కాదు. మెటల్ రోడ్డు తారు రోడ్డు వేయటం వల్ల చూడండి బండ్లు ఎట్ట పోతున్నాయి అంటే అట్లా పోతున్నాయి. ఇటుకో మా రైల్వే స్టేషన్ చూడటానికి పోయేవాళ్ళు, ఎక్స్ప్రెస్ హైవే చూడటానికి పోయేవాళ్ళు, వాకింగ్కి వెళ్ళేవాళ్ళు. అబ్బో భలే సందడి ఉంది. అంటే ఇంతకుముందు ఈ రోడ్డు కంటే ఎవరు రారు పెద్దగా. అట్టాడిది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైంలో వెలుగు వస్తుంది. ఇప్పుడు అనుకోకుండా ఈ రోడ్డుకి వచ్చింది. ఈ రూటుకి ఏమైనా కానీ మనం కొనాలంటే ఇప్పుడు కొనలేకపోవచ్చు, కానీ భవిష్యత్తులో మనం ఇలా కూర్చొని అనుకుంటాం కనుకంగా ఒక రాజుకి ఏదో రోజు కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఇట్లా ఇట్నే కూర్చొని మాట్లాడతాం బహుశా విశ్వం ఆశీర్వాదం ఉంటే, ఈ భూమాత అనుగ్రహం ఉంటే. ఎందుకంటే భూదేవిని మా చేతిలో పొలం ఉన్నప్పుడు ఆ పొలం అమ్ముడు పోలేదని నేను రోజు తిట్టేవాడిని అండి, తెలియక, అజ్ఞానంతో, ఆవేశంతో. ఆ భూదేవి బాగా ఆగ్రహించింది. అందుకే నాకు ఎక్కడ భూమి అనేది కొనుక్కున్న ఉండటం వెళ్ళిపోతుంది. అందుకని ఆ భూదేవికి రోజు నేను అడుగుతున్నాను, అమ్మా నన్ను క్షమించు, లాస్ట్ ఎండింగ్ దశకైనా నాకు ఒక స్థలం కావాలి, ఇల్లు కావాలి కదా ఉండటానికి, అది ప్రసాదించు తల్లి. నేను పుట్టిన గడ్డ, మా నాన్న ఇక్కడే, మా నాన్న పుట్టాడు, మా పెద్దవాళ్ళు, మా పూర్వీకులంతా ఇక్కడే ఉన్నారు, ఈ గడ్డ అంటే నాకు ఇష్టం అనేది నా కోరిక. ఆ భూమాతను రోజు అడుగుతాను. చూద్దాం మన కోరిక ఫలించి, విశ్వం ఆశ్రయించి, ఈ భూమాత మనల్ని క్షమించి, ఆ వరం ఇచ్చి అనుగ్రహించి ఇల్లు కట్టుకునే స్తోమత, డబ్బు వచ్చి, యూనివర్స్ ఆశీర్వాదం వల్ల, మీ అందరి అభిమానం వల్ల, యూట్యూబ్ సక్సెస్ కావచ్చు, లేకపోతే ఇంకా నా వర్క్ పరంగా కావచ్చు, ఇంకా లేకపోతే ఇంకా ఏదైనా వ్యాపార పరంగా కావచ్చు. మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా ఎప్పుడు ఏది జరిగిద్ది అనేది. ఏదైనా గొడవ వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఏదైనా సంపద వస్తుంది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ పాజిటివ్గా మనం ఎటు వచ్చి ప్రశాంతంగా ప్రకృతిలో కూర్చొని మనలో మనం మాట్లాడుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
ఎప్పటికైనా నా కోరిక ఈ భూమాత క్షమించి నన్ను, నాకు ఒక ఇల్లు కట్టుకోవడానికి ఒక 30 ఎకరాల స్థలము, దాంట్లో మంచి ఇల్లు, ఇలా ఎంత దూరంగా ఇలాగ రోడ్డు పక్కన కట్టుకొని ప్రశాంతంగా జీవించాలని నా కోరిక ఎప్పటికైనా నెరవేరుద్దని మనస్ఫూర్తిగా నేను భావిస్తున్నాను. తక్షణమే నా కోరికను ఆశీర్వదించిన విశ్వానికైతే కృతజ్ఞతలు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళందరూ మటుకు ఈ దారిలోనే తిరుగుతున్నారు. బండ్లన్నీ నాకు ఎదురైనవన్నీ వాళ్ళయే. ఎందుకంటే వాళ్ళకేముంది, ఎప్పుడు ఈ పండే పొలాల్ని రైతుల దగ్గర నుంచి ధనవంతులు కొనిచ్చడం, అవి వెంచర్ల కింద మార్చేయటం, అమ్మేసుకోవటం, ఇంకా మళ్ళీ ఇంకా ఆ భూమి ఇంకా పండేది లేదు. ఇదిగో ఇక్కడ వెంచర్ పెట్టి దాదాపు నాకు తెలిసి 10 సంవత్సరాలు. ఇక్కడ ఇంక ఎప్పుడు కడతారు ఇల్లు నాకు తెలియదు. ఇక్కడ వెంచర్ వేసి 10 సంవత్సరాలు. ఇట్లా వెంచర్లు వేయటం, ఇట్లా వాళ్ళ జీవన విధానం అలా జరుగుతుంది. ఎవరు ఎలా అనుకుంటే అలా జరుగుతుంటుంది అనుకో. కానీ ఒకటి, ఇదే విధంగా జరిగితే రాబోయే రోజుల్లో పండించే వాళ్ళు ఉండరనేది నా అభిప్రాయము. ఎందుకంటే మొత్తం భూమి అంతా కూడా బలవంతులు, ధనవంతుల చేతిలో, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేతిలోకి వెళ్ళి మా టౌన్ చుట్టుపక్కల నాకు తెలిసి ఊరికి ఎటు పక్కన చూసినా కూడా ఊరికి 10 కిలోమీటర్ల వరకు వెంచర్లు వేసి ఉంటారు. మీరు ఒక మున్సిపాలిటీకే 10 కిలోమీటర్లు వెంచర్లు వేసి ఉంటారు. ఎందుకంటే ఈ రోడ్లో రైల్వే లైన్ రావటం, ఎక్స్ప్రెస్ హైవేలు రావటం, ఏదొచ్చినా రియల్ ఎస్టేట్ పెరిగింది, పెరిగింది, పెరిగిందని బ్లాక్ చేస్తున్నారు. ఎందుకంటే భూమి ఎంత కొనుక్కున్నా దానికి తక్కువ గవర్నమెంట్ వాల్యుయేషన్ తక్కువ ఉంటుంది కాబట్టి డబ్బులు అక్కడ సేవ్ చేసుకుంటున్నారు ట్యాక్స్ కట్టకుండా. అందువల్ల భూముల రేటు ఇలా విపరీతంగా పెరిగిపోతుంది. బ్యాంకులో డిపాజిట్లు పరిమితి కానీ పెంచినట్టయితే భూములకు మార్కెట్ ఆటోమేటిక్గా తగ్గిపోయింది. ఎందుకంటే ఇంత రిస్క్ తీసుకోరు ఎవరు కూడా, సామాన్యులు కొనరు, ఫ్లాట్లు కొనరు. వాళ్ళు కూడా ఏంటంటే భవిష్యత్తులో ఇంకా మనకి ఇల్లు కట్టుకోవడం దొరకదేమో, అంతా పెరిగిపోతుంది పెరిగిపోతుందని ఎగబట్టడం వల్ల ఈ పరిస్థితి జరుగుతుంది. వ్యాపారం కింద భూమి మారింది. వ్యవసాయం ఇంతకుముందు భూమి పండే భూమా కాదని దాని వాల్యుయేషన్ వేసి కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, భూమి ఎక్కడ భూమి అయినా సరే రోడ్డు మార్గం ఉంటే కొనేస్తున్నారు. ఎందుకంటే real estate, real estate, real estate, real estate. మరి చూద్దాం, చిన్నప్పటి నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం బంగారం పడిపోయింది అంటే ఈ రెండు పడిపోయినట్టు దాఖలాలు అయితే కానరాలేదు. ఈ స్లో అవుతాయి కానీ మళ్ళీ రేజ్ అవుతారంటే అలాగే జరుగుతుంది కాబట్టి వీళ్ళందరూ వ్యాపారం చేస్తున్నారు. వ్యాపారం చేసే వాళ్ళ సంఖ్య మా ఊర్లో ఒకప్పుడు కొద్ది మందే ఉండేవాళ్ళు, ఒక 10 మంది, అంతకన్నా ఎక్కువ ఉండేవాళ్ళు కాదు. ఈ రోజు దాదాపు మా ఊర్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు నాకు అంచనా ప్రకారం ఒక 4000 5000 మంది ఉంటారు. అంటే బ్రోకర్లు కావచ్చు, వెంచర్ ఈ కొనే అమ్మే వాళ్ళు కావచ్చు, వెంచర్లు వేసేవాళ్ళు కావచ్చు, మొత్తం 2-3 వేలు పై మందే ఉంటారు. ఇలా ఉందండి వ్యాపారం అయితే. సరే, వాళ్ళ వ్యాపారం ఏం చేసుకుంటే వాళ్ళు వెంచర్లు వేసి సిమెంట్ బల్లలు వేశారు. మనలాంటి వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని సాయంత్రం పూట హాయిగా ఉండటానికి చల్లటి గాలి తోలుతుంది. ఈ రోజైతే నా టైం అంతా బాగా గడిచిపోయింది. మధ్యాహ్నం దాకా పని చేసుకున్నాను. భోజనం చేసి కృష్ణ గారి సినిమా ఒకటి చూసాను. సినిమా పేరు ఏదో ఉంది, స్నేహితులో ఏదో, దాని పేరు ఏందబ్బా, జయప్రద, కృష్ణ, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు. అది సినిమా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన సినిమా. ఆ సినిమా చూస్తే నేను చెప్పే దాంట్లో ఉండే సినిమాలో. ఈరోజైతే ఆ సినిమా చూసి సాయంత్రం పూట ఇలా ప్రశాంతంగా వచ్చి, ఇంకా నాకు సాయంత్రం పూట ఒక్కోసారి పని ఉంటుంది, ఒక్కోసారి ఉండదు. ఈరోజు మధ్యాహ్నం 2 గంటల దాకా చేసుకున్నా.
ఇంటికాడ రెస్ట్ తీసుకొని సాయంత్రం ఇటొచ్చా. కాసేపు కూర్చొని నేను 7 గంటలకి పోతా పోతా పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ తీసుకొని ఇంటికెళ్ళటం జరిగిద్ది. ఈరోజైతే లైవ్ ఏం పెట్టను. ఎందుకంటే లైవ్ పెడితే నా మనశ్శాంతి కోల్పోతున్నా. ఇలా ప్రశాంతంగా ప్రకృతిలో కూర్చొని హ్యాపీగా హాయిగా ఉన్నంత ఉత్తమం లేదని నాకు తెలుసు. ఇంతకు ముందు కూడా నేను ఇలాగే చేసేవాడిని. ఈ టచ్ ఫోన్లు ఇవి లేకముందు, యూట్యూబ్‌లు ఇవి లేకముందు. 2 సంవత్సరాల ముందు ఇలాగే ఉండేవాడిని. ఒక్కొక్క వ్యసనాన్ని మానుకోవాలండి. ఏది ఎక్కువైనా మనిషికి మనశ్శాంతి కోల్పోతాం. అది లైవే కావచ్చు, ఆహారపు అలవాట్లే కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను ఒక హోటల్‌లో కిచిడీ తిన్నా ఒకరోజు బాగుంది. రెండో రోజు తిన్నా బాగుంది. ఈ మధ్య వరుసగా 3 రోజులు, 4 రోజుల నుంచి పోయొస్తున్నా. అది అక్కడ పోయి రావడానికి 3.5 కిలోమీటర్లు, రావటానికి 3.5 కిలోమీటర్లు, 7 కిలోమీటర్లు రోజుకి. అట్టా అలవాటయిపోతే ఏమైద్దంటే అది మనకి నష్టాన్ని కలిగిస్తది, కష్టాన్ని కలిగిస్తది, బాధ కలిగిస్తది. అక్కడ వాళ్ళు లేకపోయారు. అందుకనే ఏది ఎలా ఉంటే దానికి అనుకూలంగా మనం మారి సెట్ అయ్యేదే సెట్ అయినప్పుడు ప్రశాంతంగా జీవిస్తామనేది నా అభిప్రాయం. ఇది నేను సాయంత్రం రోజొచ్చి విశ్వంలో ప్రార్థిస్తాను. నాకు ఎప్పుడైనా కోటి రూపాయలు ఎప్పుడైనా కాదు, నాకు కోటి రూపాయలు డబ్బులు కావాలి. ఆ డబ్బులేస్తే మంచి స్థలం కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి. కొంత డబ్బు బ్యాంకులేసుకొని ఇట్నే ప్రశాంతంగా సాయంత్రం పూట ప్రశాంతంగా కూర్చొని జీవితాన్ని ఈ చెట్ల మధ్య, వాటి మధ్య, వీటి మధ్య ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగించాలనేది నా యొక్క ఇష్టం. చెప్పాను కదా! ఎక్కడైనా 2 ఎకరాల చేను దూరంగా లోపల ఎక్కడైనా కొనుక్కొని, దాంట్లో ఏదైనా చెట్లు, మొక్కలేసుకొని ప్రశాంతంగా జీవించాలనేది నా కోరిక. ఇది నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.